అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
ఇండస్ట్రీలో ఒకరితో సినిమా చేయాలనుకుంటే మరొకరితో ప్రాజెక్ట్ సెట్ అవ్వడం అనేది కామన్. నాటి నుంచి నేటి వరకు ఇలాంటివి చాలా జరిగాయి. అయితే నేచురల్ స్టార్ నానితో సినిమా చేయాలనుకుంటే అంతకంటే ముందు మరో స్టార్ తో సెట్ అయిందని ఇండస్ట్రీలో వినిపిస్తోంది. ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇంతకీ మరో స్టార్ ఎవరు? అసలు నానితో సినిమా చేయడం కోసం ప్లాన్ చేస్తున్న డైరెక్టర్ ఎవరు? ఈ ప్రాజెక్ట్ కు కొబ్బరికాయ కొట్టేది ఎప్పుడు? నేచురల్ స్టార్ నానితో సినిమా చేయాలి అనుకుంటున్న స్టార్ డైరెక్టర్ మరెవరో కాదు, శేఖర్ కమ్ముల. ఆనంద్ సినిమా దగ్గర నుంచి కుబేరా వరకు తన ప్రతి సినిమాలో ఏదో చెప్పాలని తపిస్తూ ఉంటారు. సున్నితమైన అంశాలను అద్భుతంగా తెరకెక్కించి ఆడియన్స్ ను ఆకట్టుకుంటారు. కుబేరా సినిమాతో విమర్శకుల ప్రశంసలు అందుకున్న శేఖర్ కమ్ముల తదుపరి చిత్రాన్ని నానితో చేయాలని అనుకున్నారు. అసలు నాని శేఖర్ కమ్ముల ఎప్పటి నుంచో సినిమా చేయాలి అనుకుంటున్నారు, కానీ కుదరడం లేదు. ఈసారి మాత్రం నెక్స్ట్ సినిమా నానితో చేస్తాను, కథ ఐడియా ఉంది, ఫుల్ స్క్రిప్ట్ గా మార్చాలని ఇటీవల శేఖర్ కమ్ముల మీడియాకి తెలియజేశారు. అయితే నాని ఇప్పుడు ప్యారడైజ్ అనే సినిమా చేస్తున్నారు. ఈ చిత్రాన్ని శ్రీకాంత్ ఓదెల తెరకెక్కిస్తున్నారు. ఇంతవరకు నానిని ఎవరూ చూపించని షాకింగ్ క్యారెక్టర్లు చూపిస్తున్నారు. గ్లిమ్స్ తోనే అందరినీ షాక్ గురిచేశారు. అయితే ఈ సినిమా ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటుంది. మార్చి ఇరవై ఆరున రిలీజ్ అని ప్రకటించారు. అయితే మార్చి ఇరవై ఏడున రామ్ చరణ్ పెద్ద రిలీజ్ ఉండడంతో ప్యారడైజ్ మేలో విడుదల చేయాలని టాక్ వినిపిస్తోంది. ఈ సినిమా తర్వాత నాని సుజిత్ తో సినిమా చేస్తాడని తెలిసింది. ఈ సినిమాని డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై దానయ్య నిర్మిస్తున్నారు. నానితో ప్రాజెక్ట్ పట్టాలెక్కాలంటే టైం పడుతుంది. అందుకనే ఈ గ్యాప్ లో శేఖర్ కమ్ముల మరో movie ప్లాన్ చేస్తున్నారని, ఆ సినిమాని స్టార్ హీరోయిన్ సమంతతో ప్లాన్ చేస్తున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. సమంత సినిమాలకు ఈ మధ్య బాగా గ్యాప్ వచ్చింది. ఇటీవల శుభం అనే సినిమాను నిర్మించింది. ఈ సినిమా నిర్మాతగా సమంతకు మంచి విజయాన్ని అందించింది. సమంత కూడా శేఖర్ కమ్ములతో సినిమాను ఎప్పటి నుంచో చేయాలి అనుకుంటుందట. ఇప్పుడు సమంత శేఖర్ కమ్ముల కాంబోలో movie అనంగానే ఇది నిజమే అనిపిస్తోంది. ఈ సెన్సిబుల్ డైరెక్టర్ కథ రాయడానికి ఎక్కువ టైం తీసుకుంటారు. అందుచేత శేఖర్ కమ్ముల కొత్త సినిమాకు కొబ్బరికాయ కొట్టాలంటే నెక్స్ట్ ఇయర్ వరకు ఆగాల్సిందే. అయితే సమంత శేఖర్ కమ్ముల సినిమా నిజంగానే ఉంటుందా లేక వార్తలకే పరిమితం అవుతుందా అనేది క్లారిటీ రావాలంటే ఇంకా కొన్ని డేస్ వెయిట్ చేయాల్సిందే.